హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి చాలామంది చాలా మంచిగా కామెంట్స్ పెట్టారండి. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు పాజిటివ్ కామెంట్స్ పెడితే ఎలా తీసుకుంటాను, పాజిటివ్గా మీరు ఎలా పెడితే అలాగే నేను పాజిటివ్గా రిప్లై ఇస్తాను. అలాగే మీరు నెగిటివ్గా పెడితే నేను ఖచ్చితంగా నెగిటివ్గానే రిప్లై ఇస్తాను. సో మొత్తానికి ఇంక అందరూ ఉన్నారు కదా, టిఫిన్కి ఏమీ లేదంటే ఉప్మా అయితే చేసేస్తున్నా. మా అత్తయ్యకి నిన్ననే కాలు వాచిందని చెప్పాం కదా, నిద్ర లేచేసరికి అసలు దారుణంగా వాచిపోయింది, పై దాకా వెళ్ళిపోతుంది ఇన్ఫెక్షను. అసలు ఏమవుతుందో తెలియట్లేదు, చాలా కంగారుగా ఉంది. సరే కొంతసేపు అయితే నా టెన్ ఓ క్లాక్ అట్లాగా డాక్టర్ వస్తారు కదా, డాక్టర్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్దామని అయితే అనుకుంటున్నాము. చాలా టెన్షన్గా అనిపిస్తుంది, ఏంటి ఇలాగైంది, ఏమైందో ఏంటో అని భయమేస్తుంది నాకు మాత్రము. ఎంతే కాదండి, పెద్దవాళ్ళకి ఏ చిన్నది వచ్చినా తొందరగా తగ్గదు. ఫుల్ బాడీ చెకప్ చేయించండి, ఏజ్లో అన్ని టెస్టులు చేయించండి అని కూడా కామెంట్స్ చేశారు. సో ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి అయితే చేయిద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ ఈ పిల్లలు ఏంటంటే డబ్బులన్నీ తీసుకొచ్చి ఉండిలో వేసేస్తున్నారు. ఆ బుడ్డది పెద్ద రౌడీ పిల్ల, అస్సలు హవిని వేయనీయట్లేదు, తోసేసిద్ది, డబ్బులు లాగేసుకునిద్ది. భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి వీళ్ళ అల్లరి పనులన్నీ. ఇంట్లో అందరూ ఉంటే ఎంత సందడిగానో ఉండిద్ది కదా, చాలా హ్యాపీగా అనిపించిద్ది ఇలా అందరు కలిసి ఉంటే. మీకు ఇంతేనా? ఇంకా చూడండి అమ్మ డబ్బు డబ్బు అని చెప్పి ఇంకా అడిగేస్తున్నారు. పిల్లలు ఏంటంటే ఒకళ్ళు ఏది చేస్తే అదే చేస్తానంటారు. ఇక ఎట్టకేలకు అవికి స్నానం చేపిచ్చేసి ఇంక సరిగా ఫుడ్డే తినట్లేదండి బాబు. ఈరోజు ఎట్లాగో ఉప్మా కొంచెం అంటే కొంచెం తిని కడుపు నిండా పడుకుండిపోయాడు స్నానం చేపించగానే. ఇక పడుకున్న తర్వాత ఇంట్లో పనులు యాజ్ యూజువల్గా ఉంటాయి కదండి. వంట అయితే కూరగాయలు ఏమీ లేవు, అందుకే ఇంక వంట ఏం చేయట్లేదు. ఇంకా అత్తయ్యకి ఎప్పుడైనా మా తులసి వచ్చిందంటే ఇలాగ నెయిల్స్ అయితే తీసేసిద్ది, తనే తీసిద్ది. అత్తయ్యకి అత్తయ్య తీసుకోలేరు కదా, వంగలేరు కదా, ప కాళ్ళు ఇలా లేపి వంగి తీసుకోలేరు కాబట్టి ఎప్పుడైనా తులసినే తీస్తుంది. ఇక ఇక్కడ కూర్చొని తీస్తున్నారు. ఇంక ఇక్కడ బట్టలు ఆరుతుంటే ఇంక ఇక్కడే కూర్చొని తీస్తున్నారు. పైగా ఇన్ఫెక్షన్ అయింది కదా కాలు, అసలు చేత్తో కూడా పట్టుకొనివ్వట్లేదండి. అసలు ఏమవుతుందో ఏంటో అని చాలా చాలా కంగారుగా అనిపిస్తుంది నాకు మాత్రము. ఎప్పుడెప్పుడు హాస్పిటల్కి వెళ్దామా అన్నట్టుంది ప్రాణానికి. వాషింగ్ మిషన్లో చాలా బట్టలే ఆరేసాము, అదే వేసాము, ఇంకా అవి కూడా ఆరేసాము. ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి అయితే వచ్చాను. ఏంటో తలంతా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది, కానీ హెడ్ బాత్ చేసే అంత టైం లేదు. సాయంత్రం వచ్చి చేద్దాము, సాయంత్రం కానీ రేపు కానీ అని అయితే అనుకుంటున్నా. కాలు చూసారు కదా ఎంత వాపుగా ఉందో, అసలు దీనికి రీజన్ ఏంటో హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారో ఏందో మరి. అదే అత్తయ్యకి అప్పుడు రైల్వే స్టేషన్లో వెళ్తూ ఉంటే కాలు జారి ఆ ఫింగర్స్ అన్నీ ఇరిగిపోయినాయి. ఆ కాలుకి ఇన్ఫెక్షన్ అయింది, ఆ కాలే ఆపరేషన్ చేసిన కాలు కూడా. మా ఆడబిడ్డ వాళ్ళు ఉంటారు అనుకున్నాము సాయంత్రం వరకు, కానీ సడన్గా వెళ్ళిపోతున్నారు.
లేదులే ఇంకా చేలు ఉన్నాయి కదా, చేలుకి నీళ్ళు పెట్టుకోవాలి, టైం అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తేనే మధ్యాహ్నం అయిపోయిద్ది అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నారు. వేద నిద్రపోయి లేచింది, నిద్రపోయి లేవగానే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నారు. ఇలా అందరూ వెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోయిద్ది కదా, అసలు ఏంట్రా బాబు అప్పుడే వెళ్ళిపోతున్నారు, రెండు రోజులు కూడా అయిందో లేదో, మూడు రోజులు మంచిగా సరదాగా గడిపి గడిపాము. ఇక అంతలోపే వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. ఇంకా లగేజీలు చూసారు కదా, లగేజీలు తీసుకొని ఇప్పుడు చెరుకుపల్లి అయితే వెళ్తారు. చెరుకుపల్లి దగ్గర అనమాట ఊరు. ఇక వీళ్ళు బస్కే వెళ్ళిపోతున్నారు. మోహన్ ఏమో వేరే వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళు వస్తే వాళ్ళని తీసుకొని ఊరు వెళ్ళాడు. ఇక రావడం కుదరలేదు. ఇంకా సరే ఎందుకులే ఇబ్బంది పడకు, మేమే వెళ్ళిపోతాంలే అన్నారు. నందు ఏమో కాలేజ్కి వెళ్ళిపోద్ది, ఇక్కడ నుంచి నూజివీడు వెళ్ళిపోయిద్ది. ఇంకా వీళ్ళేమో చెరుకుపల్లి వెళ్ళిపోతారు.
బాయ్.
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 ఇప్పు తొందరగా
ఆగమా, అమ్మమ్మ బ్యాగులు సరించుకుంటుంది.
మనం ఏడ ఉంచేసుకుంటామని ఏడుస్తుంది పుట్టది.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ పెట్టా? పౌచ్ లోపల పెట్టేసాయి.
బాయ్.
బాయ్ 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 చెప్పు.
బాయ్ చెప్పు. బాయ్.
తీసుకెళ్ళట్లేదు, ఎందుకు చెప్పాలన్నాడు చూద్దాం. ఇంకా వదిన వాళ్ళతో పాటు మేము కూడా వచ్చేసాము. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైం ఉంది, అప్పటికే టైం ట్వెల్వ్ పైనే అయింది. గుడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకుందాం అనిపించింది. ఎందుకు కొంచెం కంగారుగా ఉంది. ఎప్పుడైనా మేము ఇక్కడికే వస్తాం. నా డెలివరీ ముందు రోజు కూడా, డెలివరీకి వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ముందు కూడా నేను ఇక్కడికే వచ్చి దండం పెట్టుకుని ఆల్రెడీ నిన్న లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. సో ఈ రోజు నుంచే పూజలు అయితే స్టార్ట్ అయినాయి. లోపల ఇక్కడైతే శివుణ్ణి పెడుతున్నారు, వెంకటేశ్వర స్వామి అందరినీ పెడుతున్నారు. తొమ్మిదో తారీఖున అన్నదానం కూడా జరుగుతుంది గుడిలో. ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకొని అన్నదానం చేసి మీ వంతు సహాయం దేవుడికి ఎంతో కొంత మీకు వీలైనంత అయితే సహాయం చెయ్యండి. దైవ కార్యక్రమం కాబట్టి నేను చెప్పాల్సిన పని లేదు. యజ్ఞాలు హోమాలు చాలానే జరుగుతున్నాయి. మరి ఇంతమంది దేవుళ్ళని ప్రతిష్ఠ చేయాలంటే ఊరికే చేసేయకూడదు, ఎట్లంటే అట్లా చేయకూడదు, చాలా ఇవి ఉంటాయి. ఇక దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అక్కడ ఒకళ్ళు నన్ను చూసి మీ వీడియోస్ చూస్తామని చెప్పారు. అంటే తెలిసిన వాళ్ళే, నాకు అసలు గుర్తులేదు వాళ్ళు ఎవరో కూడా. బట్ వాళ్ళు అడిగారు అనమాట, నీ వీడియోస్ చూస్తాం రోజు, డైలీ చూస్తామని చెప్తే చాలా హ్యాపీగా అనిపించింది. అలానే విజయవాడ నుంచి చూసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిన్న పాజిటివ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్కి ఫీల్ అవ్వకండి అక్క, చిన్నపిల్లలతో ఇవన్నీ చేయడం చాలా కష్టము అని కూడా చెప్పారు. అలాగే నెగిటివ్ కామెంట్స్ వస్తే ఎదుగుదల అని కూడా చెప్పారు. నెగిటివ్ గురించి ఎందుకు ఇంతలా ఫీల్ అవుతున్నా అంటే చూడండి, వంద పాజిటివ్ కామెంట్లు వచ్చినా కానీ ఒక్క నెగిటివ్ కామెంట్ వచ్చిందంటే అదే చాలా హర్ట్ చేస్తుంది ఎవరినైనా కానీ, అవునా కాదా? ఇంటికి వచ్చేసరికి అవి నిద్ర లేచాడు. అవి పడుకున్నప్పుడు మేము వెళ్ళాం కదా, మేము వచ్చే టైంకి నిద్ర లేచిపోయాడు. నిద్ర లేచాడు. ఇంకా అన్నం పెట్టారు అత్తయ్య, టైం పడుతుంది అని చెప్పేసి. ఇంకా అన్నం లాస్ట్లో ఉంది, ఇంకా అవి ఇంకా నిద్ర లేచిపోయాడు. మేము హాస్పిటల్కి వెళ్ళాలి, అప్పటికే టైం వన్ ఓ క్లాక్ పైనే అయిపోయింది. టూ ఓ క్లాక్ వరకే డాక్టర్ అయితే మనకి అవైలబుల్గా ఉంటారు. అంటే ఇక్కడ డాక్టర్ మనకి తెలిసిన డాక్టరే, మామయ్యకి క్లోజ్ ఫ్రెండ్ లాగా. ఎప్పుడైనా మనం వెళ్ళినా డైరెక్ట్గా వెళ్ళిపోతాము.
ఓపీ అలా ఏమి ఉండకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాం, వెయిటింగ్ అదే లేకుండా. ఎలాగో టైం ఉండిద్దిగా అని చెప్పి నేను ఇంకా నిన్న నైట్ అన్నం కొంచెం మిగిలి ఉంటే ఇంకా పప్పులోకి కారప్పొడి వేసుకుని తింటే సూపర్గా ఉంది. కరివేపాకు కారం మొన్న మా మామయ్య ఫంక్షన్లో పెట్టారు కదా, మిగిలితే తీసుకొచ్చాము. స్మెల్ కూడా అద్రిపోతుంది. ఇంకా నా టైం అయిపోయింది కాబట్టి నేనైతే టైంకి ఫుడ్ తినేస్తున్నా. అయినా ఈ మధ్య సద్దన్నం తినేస్తున్నా, ఏం చేద్దాం చెప్పండి. పిల్లలు పుట్టాక చాలా మార్పులు అయితే వచ్చేస్తాయి. ఇక మొత్తానికి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. హవికి కూడా రెండు ముద్దలు అంటే రెండు ముద్దలు తిన్నాడు, ఇంకేం తినలేదు. ఇక్కడ వాళ్ళ తాత ఎంత స్లోగా నా కొడుకు అంటే మా హవి కూడా మా నాన్న అని భలే క్యూట్గా అంటున్నాడు. ఇక లాక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. మా వారికి కూడా కొంచెం చెయ్యి అయితే బాగాలేదు, అప్పుడు చెప్పాను కదా చెయ్యి అసలు లెగవట్లేదని చెప్పి, అది కూడా చూయించుకుందామని చెప్పి అయితే వెళ్తున్నాము. ఇంకా అన్నీ కవర్ అవుతాయి కదా అని చెప్పి. కానీ నాకైతే చాలా టెన్షన్గానే ఉంది, ఏంటి కాలు ఇలా అయిపోయింది, పట్టుకొనియట్లేదు, అసలు ఏమవుతుంది ఏంటో తెలియట్లేదు, అసలు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారా ఏంద్రా బాబు అన్నట్టుంది. ఇక పెద్ద అయిపోయినాక చాలా కష్టమండి. పైగా మోకాలకి ఒక కాలుకి ఆపరేషన్ చేయించాము, ఇంకో కాలుకి ఆపరేషన్ చేయించుకోమని ఎన్నిసార్లు అడిగినా కూడా వద్దు వద్దు అని మా అత్తయ్య అయితే చేయించుకోవట్లేదు. అస్సలు ఎప్పుడు మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేయించాము, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కూడా వచ్చేసింది, ఫోర్ ఇయర్స్ అయిపోయింది. కానీ అస్సలు చేయించుకోవట్లేదు. ఇక ఫ్లైఓవర్ మీద మొత్తము కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. అస్సలు మేము వెళ్ళే రూట్ అంతా బ్లాక్ అయిపోయింది. అందుకని మేము ఇక్కడ కింద నుంచి తిరిగి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడేనమాట మనకి ఫ్లైఓవర్ డౌన్లో ఇక్కడ కరుమారి అమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి, అమ్మ దర్శనము. ఇంకా అస్సలు దారి లేదు, మేము ఇంకా అంటే మేము అటు నుంచి క్రాస్ చేసుకొని రావాలి కదా, ఇక అందుకని ఇట్లా వెళ్తున్నాము. ఈ రోడ్డు మీద ఏంటో కానీ ఒక్క బండి ఆగిపోయినా కూడా ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయిద్ది, అస్సలు దారి ఉండదు ఇంక మనకి. ఇక ఎన్ని గంటలు పట్టిద్దో కూడా తెలియదు, ఒక్కొక్కసారి రకరకాలుగా జరుగుద్ది. ఒకసారి అయితే ఆటో తగలబడిపోయింది ఈ రోడ్లో. అలా చాలాసార్లు చాలా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయిద్ది. ఇక దానికి తోడు అటువైపు రావాల్సింది ఎదురు వచ్చేస్తున్నాయి, వాళ్ళని దాటుకొని వెళ్ళడం అంతకంటే కష్టమైపోయింది. ట్రాఫిక్లో వెళ్ళాలి అంటే వాళ్ళకి ఎమర్జెన్సీ పనులు అయ్యో ఉంటాయి, రాంగ్ రూట్లో వెళ్ళాలనుకుంటారు, అప్పుడేమైందంటే మొత్తానికే బ్లాక్ అయిపోయిద్ది, చాలా కష్టమైపోయిద్ది. ఎట్లా కొట్లా నిదానంగా అయితే వెళ్ళాము. ఇక అక్కడ అందరు కూడా రండి రండి పర్వాలేదని చెప్పి ఇట్లా చెప్తా ఉన్నారు. ట్రాఫిక్ చూసారు కదా ఎంత బారుగా ఆగిపోయిందో. సో ఈ రోజేనమాట విగ్రహ పూజలు అయితే జరుగుతున్నాయి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నావు అక్క అనుకుంటారేమో, ఎందుకంటే చాలామందికి తెలియదండి ఈ గుడి గురించి, అందుకే చెప్తున్నా. ఇది భవానీ క్లినిక్ అని చెప్పేసి ఉంటుందండి. అడ్రస్ నాకు తెలీదు భవానీ క్లినిక్ ఎక్కడ అనేది. సో ఇక్కడ రాస్తారు కదా, డాక్టర్ అయితే చాలా స్పెషలిస్ట్ అండి, ఎంత బాగా చూస్తారో. మాకు ఏంటంటే ఇట్లా ఆర్థో ఆర్థోకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏం వచ్చినా సరే మేము ఇక్కడే సెట్ చేయించుకుంటాము. మా పెళ్ళైన కొత్తలో కూడా మా వారికి కాలు దగ్గర ఏదో ప్రాబ్లం అయితే సిక్స్ మంత్స్ నాన్ వెజ్ తినొద్దని చెప్పి రోజు ఐస్ ప్యాక్ పెట్టమనేవాళ్ళు.
కరెక్ట్గా అలాగ చేస్తే అసలు అది లేనే లేకుండా క్యూర్ అయిపోయింది. అట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా మంచిగా అయితే ట్రీట్మెంట్ చేస్తారు. మా మామయ్యకి మంచి క్లోజ్ ఫ్రెండ్ కూడా. ఇంకా నిన్న బుక్ ఆవిష్కరణకి రావడం కుదరలేదు, అందుకని మామయ్య ఇక్కడే సన్మానం చేసి బుక్ షీల్డ్ అన్నీ కూడా ఇస్తున్నారు. ఆయన ఆ డాక్టర్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు బాగుంటే చాలండి, నా రావడం కుదరలేదు, నేను లేకపోతే వచ్చి ఉండేదాన్ని, సాటర్డే కదా ఓపీస్ ఉంటాయి, ఇంకా నేను రాలేకపోయాను, సండే అయితే ఖచ్చితంగా వచ్చి ఉండేదాన్ని వచ్చి ఉండేవాడిని అని చెప్పి అయితే చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంచిగా కూడా ట్రీట్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వెళ్ళండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది, ట్రీట్మెంట్ కూడా చాలా చాలా బాగుండిద్ది. ఇది భవానీ క్లినిక్ అండి. ఇక్కడ మనకి నెహ్రూ హై స్కూల్ ఉంది కదా, near Hindu high school, Hindu high school దగ్గరలో అనమాట ఈ హాస్పిటల్ వచ్చేసి. బోర్డు మీద ఉంది కదా. ఇంకా అలాగా ఇంట్లో ఇంకా వంట కూడా ఏం చేయలేదు. ఇక ఇంట్లో అందరూ వెళ్ళిపోయారు, ఇల్లు అంతా బోసిపోయిద్ది. ఇంకా మేము నలుగురమే కదా, ఇంకా బోసిపోయినట్టు అయిపోయిద్ది. ఇంతకీ ట్రీట్మెంట్ ఏం చెప్పారంటే ఆర్థోసైటిస్ ఏదో చెప్పారండి. ఇన్ఫెక్షన్ అయితే ఉంది, ఇంకా త్రీ మ త్రీ డేస్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి. త్రీ డేస్ బెడ్ రెస్ట్ తీసుకుని కాలు కింద దిండే పెట్టుకొని పడుకోండి, దిండు పెట్టుకొని పడుకొని త్రీ డేస్ అస్సలు నుంచోవద్దు, తిరగద్దు, కూర్చొనే ఉండండి అని చెప్పారు. ఇంకా మా వారికి ఏమో మజిల్ ఏదో వాసింది, ఒకసారి యూరిక్ యాసిడ్ బ్లడ్ టెస్ట్లు అవి చేయించమన్నారు. ఇక బ్లడ్ టెస్ట్ వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు దారిలోనే వచ్చి బ్లడ్ టెస్ట్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ లోపు రిపోర్ట్ అయితే వస్తుంది అని చెప్పారు. మీరు నాన్ వెజ్ ఎక్కువ తింటారా అని అడిగారు. మేము నాన్ వెజ్ వీక్లీ వన్సే తింటామండి, అంతకంటే ఎక్కువ ఏం తినము. అది కూడా క్వాంటిటీ ఎక్కువ ఎక్కువ ఏం తినేసేయము. సో ఎందుకైనా డౌటు, ఇంత చిన్న ఏజ్లో ఇట్లాగా మజిల్ స్ట్రెయిన్స్ పెయిన్స్ ఏంటి ఒకసారి చేయిద్దామని అయితే చేయించుకుంటున్నాము. సో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏమొచ్చింది ఏంటో తెలుస్తుంది. ఇక అత్తయ్యకైతే ఒక త్రీ డేస్ మెడిసిన్స్ ఇచ్చారు, రోజు మూడు పూట్ల వేసుకోవడానికి. ఆ మెడిసిన్స్ వాడి తగ్గినా తగ్గకపోయినా గురువారం రోజు అంటే ఈరోజు నీ వీడియో నేను మండే రోజు తీసిన వీడియో, ఎంత లేట్ అయిపోతుంది ఆ వీడియోస్ మాత్రము. సో గురువారం రోజు మాత్రం హాస్పిటల్కి రమ్మని చెప్పారు. సరే దారిలో ఇంకా జ్యూస్ తాగుదామని చెప్పి బాదం పాలు అలాగే గ్రేప్ జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. మా మామయ్య ఏం తాగనన్నారు. బాదం పాల్లో డ్రై ఫ్రూట్స్ అవి బాగా వేశారు. ఇది చిట్టినగర్ దగ్గరలో ఉంటుంది కూల్ అదే జ్యూస్ షాపు, చాలా బాగున్నాయి. ఇంకా కూరలు కూడా లేవు ఇంట్లో, కూరలు కూడా కొన్ని తీసుకొని వెళ్దాము. టమాటా పప్పు కొంచెమే ఉంది, నిన్న నైట్ వండింది, అది ఇంకొకళ్ళకి వచ్చింది గట్టిగా అంతే, ఇంకా అది సరిపోదు కాబట్టి ఇంక వంట చేసే టైం లేదు. ఇంక వదిన వాళ్ళు సడన్గా వెళ్ళిపోతామన్నారు, వాళ్ళు ఉంటారేమో అనుకొని నేను ఆ బియ్యం కూడా కడిగి పెట్టేసా వాళ్ళ కోసము. ఇదిగోండి ఇక్కడ సాంబారు అలాగే దొండకాయ ఫ్రై తీసుకొని వచ్చారు. అవి ఏమో జ్యూస్ కావాలి అంటే మేము ఏం చేసామంటే డ్రై ఫ్రూట్స్ వరకు తీసి ఇచ్చాము తాగమని చెప్పి. అబ్బా అవి తింటాడా ఏంటి, మా ఆయన ఏమో అక్కడే గ్రేప్ జ్యూస్ తాగుతున్నాడు. మా వారికి ఏంటంటే గ్రేప్ జ్యూస్ ఇష్టం, నాకేంటంటే పైనాపిల్ జ్యూస్ ఇష్టం, గ్రేప్ జ్యూస్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా నేనేమన్నానంటే ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుందాంలే అని చెప్పి అయితే అన్నాను. కూరలు అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు ఈ పెద్ద టాస్క్ ఏంటంటే మా అత్తయ్య అలాగ కదలకుండా పడుకోవాలి. నేను మ్యాక్సిమం ఇంట్లో పనులన్నీ నేనే చేస్తాను, నేను లెగవద్దనే చెప్తాను. మా అత్తయ్య వినాలి కదా, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. నేనైతే చెప్పేశాను, ఈ మూడు రోజులు బెడ్ రెస్ట్ తీసుకోండి అత్తయ్య, తర్వాత ఎలాగో మేము ఉండం వెళ్ళిపోతాం, అప్పుడు మీరే చేసుకోవాల్సి వచ్చిద్ది అని. ఇక్కడ వెనక కూడా ఒక చెట్టు ఉంది, కానీ ఏంటో పురుగు పట్టేసింది. సరే కాయలు ఉన్నాయి కోద్దామన్నారు, సరే అని కోస్తున్నాం. అన్నీ పండినాయి కానీ ఈ చెట్టు టేస్ట్గా ఉండకపోవడం వల్ల ఎవరు కోసుకోవట్లేదు అనుకుంటా. తీరా ఇంటికి వచ్చినాక మా అత్తయ్యకి చూపిస్తే అదే చెప్పారు, ఈ చెట్టు టేస్ట్ అస్సలు ఉండవు, ఎందుకు కోసొచ్చి కోసుకొచ్చారని. ఇక అలా చెప్పిన తర్వాత ఇంకేం తినబుద్ధి అయిద్ది, ఇక అలా పక్కన పెట్టేశాను. ఇక కూరలన్నీ ఇది చేసేసి ఆల్రెడీ నేను తినేసే ఉన్నాను కాబట్టి ప్రశాంతంగా ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఫుడ్ పెట్టేస్తే ఒక పని అయిపోయిద్ది. ఇంకా హవికి పెట్టాలి, ఇంకా అత్తయ్య ముగ్గురు తినలేదు, నలుగురు తినలేదు, నేను ఒక్కదాన్ని తినేసా కాబట్టి ప్రశాంతం, ఎంతో ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకా ఏంటి ఇన్ఫెక్షన్ అంటే, ఇన్ఫెక్షన్ అనేది కామన్ అంట. ఫుల్ బాడీ చెకప్ కూడా చేయించమని చెప్పారు కదా మీరు. సో త్వరలో కుదిరితే ఖచ్చితంగా చేపిస్తాము. ప్రస్తుతానికి ఇప్పుడైతే బ్లడ్ టెస్ట్లు ఏమి రాయలేదు. అస్సలు కాలు అయితే పట్టుకొని ఇవ్వట్లేదు, ఆ కాలు వల్ల పక్క కాలు కూడా వాసింది. అసలు ఆ ఇన్ఫెక్షన్ అనేది పాదంలోనే ఉంది, పైకైతే ఏం వెళ్ళలేదు, మీరు కంగారు పడద్దు. ఇది త్రీ డేస్లో మెడిసిన్స్ వాడతా దిండేసుకొని ఎత్తుగా పెట్టుకొని పడుకుంటే ఖచ్చితంగా తగ్గిద్ది. ఆల్రెడీ కామెంట్స్లో కూడా మీరు చెప్పారు, సో అలా అయితే ఖచ్చితంగా తగ్గిద్ది అని చెప్పారు. నాకైతే ఫుల్ టెన్షన్ అయిపోయింది, ఏంట్రా బాబు ఇదంతా అని చెప్పి. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యాను. ఓకే త్రీ మంత్స్ చి త్రీ డేస్ బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోయిద్ది అని చెప్పి. సో ఇప్పుడు బెడ్ రెస్ట్ చెప్పారంటే మనం ఖచ్చితంగా త్రీ డేస్ రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు చెయ్యలేము చెయ్యము లేకపోతే చేయలేము అని మేము ఏమన్నా అంటే అప్పుడు ఫీల్ అయ్యి అత్తయ్య చేయాలి, కానీ చేసే వాళ్ళు ఉన్నప్పుడు చక్కగా బెడ్ రెస్ట్ తీసుకోవడమే బెటర్ కదా. నేనైతే అందుకే చెప్పాను, అస్సలు లెగవద్దు, ఈ త్రీ డేస్ మీరు బాగా సెట్ అయిపోతే తర్వాత నిదానంగా మీ పనులు మీరే చేసుకుంటారు, మేము కూడా ఉండం కాబట్టి అని చెప్పాను. సరే అన్నారు. ఇక అందరికీ ఫుడ్ సర్వ్ చేసేసి, అవి ఈరోజు మార్నింగ్ అసలు ఏమీ తినలేదండి బాబు. ఏంటోనండి ఈ పిల్లోడితోటి నాకు ఫుల్ విసుగొచ్చేస్తుంది, ఎందుకు తినడో ఏంటో అర్థం కాదు. ఎట్లకేలకు ఫుడ్ అయితే పెట్టేసా. ఇంకా ట్యాబ్లెట్స్ ఏంటంటే ప్రతి ట్యాబ్లెట్ కూడా హాఫ్ హాఫ్ ట్యాబ్లెట్ ఇచ్చారు. ఆ హాఫ్ ట్యాబ్లెట్ ఎరగొట్టడం చాలా కష్టమైపోతుంది, అస్సలు వంగట్లేదు అది. ఓరి నాయన, ఈ ట్యాబ్లెట్ కట్ చేయడం ఎంత కష్టమా అనిపిస్తుంది. ఇవి ఏంటంటే కొంచెం హైడోస్ ఉంటే దానివల్ల అత్తయ్యకి కడుపులో మంటగా అట్లా అనిపించింది. అప్పుడు ఖచ్చితంగా గ్యాస్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే కొంచెం భయపడతారు కూడా, మళ్ళీ ఫుడ్ కూడా లైట్గా తింటారు కదా, దానివల్ల కూడా కాళ్ళు అవి లాగేస్తాయి. ఇలా మెడిసిన్స్ వేసుకునేటప్పుడు కొంచెం ఫుల్గానే కడుపు నిండా ఫుడ్ తినేసేయాలి. ఇక అలా తినేసిన తర్వాత హవి కూడా పడుకుని పోయాడు. హవి పడుకున్నాక నేను కొన్ని వాయిస్ ఓవర్స్ అవి ఉంటే చేసి ఇంట్లో పని ఉంటే చేసుకున్నాను. ఇంతలోపు గుడి నుంచి వీళ్ళు ఇన్విటేషన్ కార్డు అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ అపార్ట్మెంట్స్ అందరికీ ఇట్లా పంచుతారనమాట కార్డ్స్ని. ఇక్కడ చూపించాను కదా, ఇలాగ అందరు అమ్మవార్ల విగ్రహ ప్రతిష్టలు అయితే జరుగుతున్నాయి. సో చాలా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు ఏడో తారీఖు వచ్చిద్దా, ఎప్పుడు వెళ్ళి గుళ్ళు అన్నీ చూద్దామా అని అయితే నాకు చాలా ఇదిగా ఉంది. ఇక అందరూ వచ్చి ఆడవాళ్ళందరూ ఇట్లా బొట్టు పెట్టి చెప్పి పాంప్లెట్లు అయితే ఇచ్చి వెళ్తున్నారు. మా మామయ్య ఏంటంటే న్యూస్ రాయాలి కదా దానికోసం అని చెప్పేసి ఇట్లాగ మా అందరిని అయితే ఫోటోల కోసం నుంచోమని చెప్తున్నారు. సో ఇది న్యూస్ అయితే రాశారు మామయ్య, అంటే అందరికీ తెలియాలి కదా ఇప్పుడు దైవ కార్యక్రమం అన్నప్పుడు, అందుకని ఇదనే కాదు ప్రతిదీ కూడా న్యూసే కదా. సో అందుకని న్యూస్ రాసి సాయంత్రం లోపు అప్డేట్ అయిపోయిద్ది. సాయంత్రానికి న్యూస్ కూడా వచ్చేసింది. ఇప్పుడు పేపర్ కాదు కదా, అంతా ఫోన్లోనే న్యూస్. ఇంకా బాదం పాలు ఏం చేసామంటే కొంచెం మామూలు బాటిల్ కూడా తీసుకొచ్చాము. అవి అడుగుతున్నాడు కదా కూలింగ్ తగ్గినాక తాపిద్దాము అని చెప్పి, సరే అని చెప్పి తాపిస్తుంటే అంతగా తాగట్లేదు. ఇంక ఇంతలోపు వచ్చి బట్టలు అయితే చాలానే ఉన్నాయి, ఇంకా తీసుకెళ్ళి లోపల వేసేస్తే ఫోల్డ్ చేసేసుకోవచ్చు అని చెప్పి తీసుకెళ్తున్నా. ఫ్యాంట్లేమో ఆరలేదు అసలు, బయటేమో చల్లగా ఉంటుంది, ఇంట్లో ఏమో విపరీతమైన ఎండ, అస్సలు తట్టుకోలేకపోతున్నాము, మంటలు వచ్చేస్తుంది అస్సలు, అమ్మో ఆవిర్లు ఎత్తిపోతుంది. బయటేమో ఏసీలాగా ఉంటుంది, ఇంట్లోకి ఎందుకు గాలి రావట్లా అర్థం కావట్లే. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. అసలు కొత్తల్లో ఎంత బాగుండేదో, ఎంత చల్లటి గాలి వచ్చేదో, కానీ ఇప్పుడు అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడ పిల్లలు ఉంటారు కదా, పిల్లలందరూ వచ్చారు హవితోటి ఆడుకోవడానికి. హవి ఏమో ఆ ఫ్యాన్ అయ్యా ఈ లైట్ అయ్యా వాళ్ళతోటి ఆడుకుంటున్నాడు, వాళ్ళని ఆడుకో వాళ్ళతో ఆడుకోకుండా ఈయనే ఆడుకుంటున్నాడు. ఆ పిల్లలేమో ముచ్చటగా ఆడుకుందామని చెప్పి వస్తే ఇంక ఈయన ఇష్టము. పిల్లల్ని చూస్తే పిల్లలకి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసిద్ది కదా, అందుకేనేమో కొంచెం ఎక్కువగా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఎగ్జైట్ అయిపోతే ఎక్కడ పడిపోతాడో, ఏ దెబ్బ తగిలిద్దో అని నాకు టెన్షను. ఇక ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. అసలు మ్యాక్సిమం కూర్చోవద్దు, ఎక్కువగానే పడుకోండి అని చెప్తే ఇక్కడ నేను పని చేసుకుంటున్నాను కదా అని అత్తయ్య అయితే వచ్చి కూర్చున్నారు. అవి ఎక్కడ పడిపోతాడో, పిల్లలు పిల్లలు కదా ఎక్కడ కొట్టుకుంటారా అని చెప్పి. ఇక చూడండి వాళ్ళతో ఆడకుండా వింత వింతగా చేసి వాళ్ళతోటి, అంటే కొంచెం పిల్లల్ని చూస్తే హుషారు వచ్చేసిద్ది హవికి. పిల్లల్ని ఎవరిని చూసినా సరే హుషారు వచ్చేసిద్ది కదా. ఇక అది గన్ అంట, ఇప్పుడు గన్నుతోటి అందరిని పేలుస్తున్నాడు. అప్పటికే టైం సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా కూర లేదు, కూరలు తెచ్చుకుని మధ్యాహ్నానికే సరిపోయినాయి. ఇక నేను కోడిగుడ్లు నాలుగంటే నాలుగు ఉంటే కోడిగుడ్లు పొరుడు చేద్దామని చెప్పి ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇక స్టవ్ మీద కూర వేసేయాలి. ఏంటో కానీ కాసేపు రెస్ట్ తీసుకున్నా కానీ పని ఏంటో అసలు తెమలనట్టే ఉండిద్ది. విజయవాడ ఇంట్లో పనికి కొర కొరవే ఉండదు, చాలా పని ఉంటుంది. అసలు ఎందుకు పని వచ్చిద్దో కూడా అర్థం కాదు, అంత పని కనిపిస్తానే ఉండిద్ది. తిరుపతిలో అయితే నాకు ఒక టైము, ఒక షెడ్యూల్, అదే ప్లేస్ కాబట్టి ఒక టైం టు టైం నేను చేసేసుకుంటా. నాకేంటంటే ఈవినింగ్ ఎక్కువ పని చేయాలంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. మార్నింగ్ అయితే హడావిడిగా చేసేస్తా కానీ ఈవినింగ్ తక్కువ పని ఉండేలా చూసుకుంటా. అవితోటి టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ ఈరోజు చాలా హడావిడి అయిపోయింది, వంట చేయడం ఇవన్నీ చేయడము, చాలా పనులు చేసినట్టు అనిపించింది నాకు. ఇక ఆయిల్ ప్యాకెట్ కూడా అయిపోతే ఆయిల్ కూడా పోసేసుకుంటున్నా. ఇక్కడ ఆయిల్ అయితే ఒక వన్ వీక్ వస్తే గ్రేట్ అని చెప్పొచ్చు అందరు ఉన్నప్పుడు. One week two days three డేస్లో కూడా అయిపోయిద్ది. ఇంకా మా అత్తయ్య చేయి పెద్దదే కాబట్టి ఎక్కువ ఆయిల్ వాడేస్తారు. ఒక మంత్కే త్రీ ఫోర్ ప్యాకెట్స్ ఆయిల్ దాకా వాడేస్తారు. నేనుంటేనే కొంచెం మితంగా వాడుకుంటాను కానీ మా అత్తయ్య కొంచెం ఆయిల్ ఎక్కువ వాడతారు, అదేమంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్తారు. ఒక పక్కన అన్నం పెట్టేసి నేను ఇంకా కోడిగుడ్లకు కూడా పొరుటుకు కూడా కూర అయితే వేసేస్తున్నాను. కోడిగుడ్లు పొరుటు మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఉత్తి కోడిగుడ్లు పొరుటు ఇష్టమా, ఉల్లిపాయలతో ఇష్టమా చెప్పండి. ఉల్లిపాయలతో అయితే కొంచెం కలిసి వచ్చిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉత్త కోడిగుడ్డు ఏంటంటే ఎప్పుడైనా నాకు అర్జెంటుగా అయిపోవాలి అన్నప్పుడు గబగబా వేసుకొని తినేస్తాను. ఎవరికైనా పెట్టాలన్నా మా ఆయనకి ఏంటంటే ఉత్త కోడిగుడ్లు అంత నచ్చదు, అందుకే ఇంక ఇట్లాగే చేస్తాము. ఇప్పుడు నలుగురు మీద కాబట్టి ఇట్లా వండుకుంటేనే కలిసి వచ్చిద్ది, సరిపోయిద్ది. అప్పటికే టైం సెవెన్ థర్టీ పైనే అయిపోయింది. ఏం చేసినట్టు ఉండదు కానీ ఏంటో పని చేస్తానే ఉన్నట్టు అనిపించిద్ది ఒక్కొక్కసారి, అవునా కాదా? ఇంకా ఉల్లిపాయలు అవి వేసేసుకున్నాను. మళ్ళీ హవికి స్నానం కూడా చేయించాలి. హవి ఎప్పుడు పడుకుంటాడో తెలీదు. ఈ మధ్య హవి అసలు ఎంత లేట్గా పడుకుంటున్నాడంటే అసలు మనుషులుంటే అన్నం కూడా తినడు. ఏంటో మరి కడుపు నిండిపోయిద్దో ఏంటో మనుషుల్ని చూసుకొని. మా ఆయన అంటాడు, అచ్చం నీకులాగే నీకు మనుషులు వ్యవహారాలు అన్నీ కావాలి అని చెప్పి అంటారు. నాకు అంతేనండి, అందరూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇప్పుడు నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నా సరే రోడ్డు మీదకి వచ్చి జనాలను చూస్తూ ఉంటాను, అదొక ఆనందం నాకు. ఇక కూర ఒక పక్కన పొయ్యి మీద వేసేసి స్టాండ్లో అంట్లు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇక ఇప్పుడు ఇవన్నీ సర్దాలి, అసలు ర్యాక్స్లోనే సరిపోవు, ఎలా సర్దాలో ఏంటో అర్థం కాదు. సామాన్లు ఏమో బండెడు ఉంటాయి, అసలు నాకు అదే చిరాకు వచ్చేసిద్ది. ఇంట్లో ఏది తీసి పడేయాలన్నా ఏది ఎప్పుడు అవసరమైద్దో ఇంతమంది మీద అర్థం కాదు కాబట్టి ఏది పడేయలేము. ఇక మొత్తానికి అన్నం కూడా అయిపోయింది, కూర కూడా లాస్ట్కి వచ్చేసింది. ఇంకా నేను హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేస్తున్నా. ఇంకా స్నానం కూడా చేపించేద్దాం, పనిలో పని అయిపోయిద్ది. కూర అయిపోయేలోపు చేపించేసి ఇక ఫుడ్ పెట్టేసామంటే ఒక పని అయిపోయిద్ది అనుకుంటున్నాను. సో మొత్తానికి మా అత్తయ్య అయితే రెస్టే తీసుకుంటున్నారండి ఈరోజు. అసలు నేను ఏ పని చెయ్యొద్దంటే చెయ్యొద్దని గట్టిగా చెప్పేశాను. సరే అన్నారు. ఇంకేం చేస్తారండి, ఇంకా కాలు సెట్ అయితే అదే చాలు కదా, పనే ఉందండి. ఏంటి తల్లి, ఎక్కడికి వెళ్ళాడు తాత? నిన్ను వదిలేసి వెళ్ళాడా? నువ్వు జుట్టు దూకోలేదని వదిలేసి వెళ్ళాడు కదా తాత. మరి ముందే జుట్టు దూకోవాలి కదా నువ్వు, మళ్ళీ వచ్చినాక తీసుకెళ్తాడు.
నా తల్లిది, నా తల్లమ్మ ఇది, నా బంగారు తల్లి.
ఎందుకే
రా, ముద్దు ముద్దు ముద్దు.
హవికి అసలు ఎన్ని మాటలు వస్తున్నాయి అంటే నాకు ఫుల్ సర్ప్రైజింగ్గా ఉంది, అసలు ఎన్ని మాటలు వస్తున్నాయి అని. ఇంతకీ కోడిగుడ్లు పొరటు కూడా అయిపోయింది. చూడ్డానికి మీకు ఎలా అనిపించింది? నాకైతే తినేటప్పుడు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, తర్వాత వేసేసుకున్నాను. నాకు కొన్ని కొన్ని వంటలు బాగానే వచ్చులేండి. ఈ కోడిగుడ్లు పొరటు అయితే బాగానే చేస్తాను, మంచిగా అయితే తింటాము. ఇక ఈరోజు సోమవారం అవడం వల్ల అత్తయ్య అన్నం తినారు కదా, ఇంకా నూడిల్స్ ఉన్నాయి, నూడిల్సే చేస్తాను. ఇంకా నాకు చపాతీలు అవన్నీ చేసి అంత ఓపిక లేదు. అప్పటికే టైం ఎయిట్ థర్టీ పైన అయిపోయింది. ఇక హవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. అత్తయ్యకి నూడిల్స్ ఇచ్చేసి నేను అన్నం తినేసి హవికి నీళ్ళు పోసాను. ఇంతలోపు ఏమైందంటే కోడిగుడ్లది నాకు అంటేసింది, మీకు కనిపించట్లేదు. రేపటికైతే ఫుల్ రెడ్గా తేలిపోయిద్ది.
ఏయ్ పడుకోవచ్చు కదా, పడుకోవచ్చు కదా,
ఏంటోనండి చేసే కొంచెం వంటకి ఎట్లా అయిపోయింది.
ఎట్లా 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 ఎలా పెట్టు, ఎలా పెట్టు,
పడుకోవచ్చు కదా. పదింటి దాకా, పదకొండింటి దాకా, పన్నెండింటి దాకా పడుకోకుండా
ఎట్లా ఎట్లా
పడుకోవచ్చు కదా.
ఎట్లా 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 ఎలా పెట్టు.
నేను అంటుంది ఇక్కడ మూడు కాకుండా ఇంకో.
అందరూ తినేసిన తర్వాత నీట్గా కిచెన్ ఇంత మాత్రం సర్దాను. స్టవ్ తుడిచేసి షింకులు అంట్లన్నీ కూడా తోమేశాను. సో ఇంతేనండి, ఇంక ఈ రోజుతో ఈ పని అంతా అయిపోయింది. ఏంటో ఇన్ని అంట్లు వచ్చేసినాయి, నాకేమో చేయి కాలిపోయింది. ఈయనేమో మీటింగ్ అంట, మీటింగ్లో ఉంటే హవి గారు వెళ్ళి అన్నీ పడేస్తున్నాడు. చెప్పిన మాట వినడండి బాబు. మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా గడిచిపోయింది. మీకు ఎలా అనిపించింది వ్లాగ్? బ్లో బోరింగ్గా అనిపించిందా లేకపోతే అలాగ అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చెయ్యి మాత్రం కాల్చుకున్న నాకైతే భలే నవ్వు వస్తుంది. ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అనిపించిందండి. పైగా నిద్ర కూడా ఉండట్లేదు కదా, ఒక టూ త్రీ డేస్ ఒక సరిగానే ఉండట్లేదు. అవి సరి తొందరగా పడుకోవట్లేదు. ఇంకా అందరూ ఉండడం, మాట్లాడుకోవడం, అటు ఇటు తిరగడం అయ్యే సరిపోతున్నాయి. దానివల్ల కూడా అస్సలు నిద్ర సరిపోవట్లేదు, చాలా రెస్ట్లెస్గా అనిపిస్తుంది. ఇక అత్తయ్య వచ్చేసరికి చూడండి ఇంకా కాలు అయితే అస్సలు తగ్గట్లేదు. మెడిసిన్స్ అయితే వేసుకున్నారు. ప్రస్తుతానికి కాలు పరిస్థితి అయితే ఇలా ఉందండి. ఏంటో తొందరగా తగ్గితే బాగుండు, ఎందుకంటే అత్తయ్యే ఎక్కువ పెయిన్ని ఇది చేసుకుంటారు కదా దానివల్ల. సో నాకైతే ఫుల్ హెడేక్గా అనిపించి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోతుంది ఆయిల్ కూడా అప్లై చేసుకోక. మళ్ళీ రేపు మార్నింగ్ హెడ్ బాత్ చేసేసుకుందామని ఊరికి పై పైనే అట్లాగా అప్లై చేసేసుకుంటున్నాను. ఇంకా ప్రశాంతంగా అయితే ఫ్రెష్ అయిపోయి పడుకున్నాము. పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా అయింది. అవి అస్సలు పడుకోవట్లేదండి బాబు, అసలు ఏంటో చుక్కలు చూపించేస్తున్నాడు. ఇంక మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. వ్లాగ్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.